వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలుపు లక్ష్యంగా ముందుకు సాగుతోందని ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ తెలిపారు. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామానికి చేరుకుంది. ఈ సందర్భంగా తిమ్మాపూర్ నుండి భారీ బైక్ ర్యాలీతో బీజేపీ సంకల్ప యాత్రను ప్రారంభించి హబ్సీపూర్ మీదుగా పోతాడిపేట వరకు కొనసాగించారు. వీరికి బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి విజయానికి ప్రతి ఒక్కరూ ముందుండి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి విభీషణ్ రెడ్డి, బీజేవైఎం సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ వెంకటగౌడ్ పాల్గొన్నారు.
బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన విజయ సంకల్ప యాత్ర సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రానికి చేరుకుంది. ముందుగా తిమ్మాపూర్ గ్రామం నుండి ధర్మారం మీదుగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రం వరకు బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడారు. ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు చేరే విధంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అన్ని దేశాలకు ఆదర్శంగా నిలిచేలా మోదీ ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందన్నారు. ప్రపంచ దేశాలలో ప్రధాని మోదీ పాలనతో భారత్కు గౌరవం పెరిగిందన్నారు. మహిళల సంక్షేమమే దృష్టిలో పెట్టుకుని మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లతో పాటు మరుగుదొడ్లను కేంద్ర ప్రభుత్వం కట్టించిందన్నారు. అబద్దాల పునాదులపై కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు సూచించారు.